Welcome to jaibharasena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అమరావతి రాజధానిగా తీసివేసిన తర్వాత అమరావతిలో నిరసనలు మొదలై ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మన జగన్ అనే నెగ్గిన తర్వాత అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి అసలు రాజధాని ఏంటో తెలియని పరిస్థితుల్లో పరిపాలన మొదలెట్టిన తర్వాత జగన్ అన్న యొక్క ఆలోచన విధానాల్లో తను అనుకున్న దానికి పట్టిందే పట్టిన కుందేలకు మూడే కోళ్ళు అనే విధంగా, అంటే ఏంటంటే అభివృద్ధి అనేది ఒకే చోట జరగకూడదు, అభివృద్ధి అంతా ఒకే చోట జరిగితే అభివృద్ధి వికే వికేంద్రీకరణ లేకుండా ఒకే చోట జరగడం వల్ల రాష్ట్రం రేపొద్దున మళ్ళీ విభజన అనేది కొంతమంది ప్రాంతాల వారీగా విద్వేషాలు, ప్రాంతాల వారీగా భేదాలు వస్తాయి అని ఆలోచన జగనన్న చెప్పేది. దీన్ని కొంతమంది ఏకీభవించవచ్చు, కానీ దీంట్లో వాస్తవాలు మాట్లాడుకుంటే నిజంగా అభివృద్ధి వికేంద్రీకరణ అనేది రాజధానితోనే సంబంధం లేదండి. ఈరోజు మన రా మన దేశాన్ని కొలమానంగా తీసుకుంటే రాజధాని లేని ప్రాంతాలు అనేక ప్రాంతాలు అనేక రాష్ట్రాల్లో అభివృద్ధి ప్రదంలో ఉన్నాయి. అదేవిధంగా దేశ ప్రపంచ దేశాల్లో చూసుకుంటే రాజధాని లేని నగరాలు కూడా గొప్ప అభివృద్ధి చెందినవి. అది అభివృద్ధి వికేంద్రీకరణ అంటే రాజధాని పేరు చెప్పి వికేంద్రీకరణ అవనవడం లేదండి. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా వాతావరణ పరిస్థితులు, వాటర్ సోర్సెస్, ల్యాండ్ ల్యాండ్ సోర్సెస్ని బట్టి ఆ ప్రాంతాల్లో అభివృద్ధి ఏ విధంగా చేయాలి, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి ఇక్కడ ఐటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, లేదంటే ఇక్కడ ఆక్వాకల్చర్ ఏ విధంగా డెవలప్ చేయాలి, వేరే ప్రాంతంలో అగ్రికల్చర్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, మరో ప్రాంతంలో అగ్రికల్చర్ ఇది సారీ ఇండస్ట్రియల్ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఈ విధంగా విద్య అది ఎడ్యుకేషన్ హబ్గా ఏ ప్రాంతంలో డెవలప్ చేయాలి, ఈ విధమైనటువంటి ప్రణాళికతో అభివృద్ధి చేయాలి తప్ప రాజధాని పేరు మార్చినంత మాత్రాన అభివృద్ధి అనేది జరగదు. ఇది వాస్తవం. చదువుకున్న కనీస జ్ఞానం అని ఎవరికైనా ఇది అర్థమవుద్ది, వైసీపీ అభిమానులకు తప్ప. వైసీపీలో కూడా కొంతమంది నాలెడ్జ్ పరులు, ఆలోచించే ఆలోచన పరులు కూడా ఉన్నారు. వారు ఏంటంటే పార్టీ యొక్క స్టాండ్కి సపోర్ట్ చేయవలసి వస్తుంది తప్పగా. కానీ ఈ రోజున రాజధాని అభివృద్ధి చెందకపోవడంతో ఇక్కడ రాజధాని దీన్ని కంటిన్యూ చేస్తే చంద్రబాబు నాయుడు పేరు వచ్చేస్తుందేమో. ఎస్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక మంచి కార్యక్రమం మొదలెట్టాడు, రేపు పొద్దున ఆయన ఓడిపోవచ్చు, చంద్రబాబు నాయుడు వచ్చి నెగ్గుతాడు. జగన్మోహన్ రెడ్డి ఇది మంచి కార్యక్రమం మొదలెట్టాడు, అతని పేరు ఎందుకని చంద్రబాబు నాయుడు తీస్తాడు అనుకో, నాయకుడి యొక్క లక్ష్యం ఏంటి? రాష్ట్రానికి పాటుపడి మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగత నెలకొల అనుకుంటాం. అలా అనుకుంటే రింగ్ రోడ్డు కానీ, సైబరాబాద్ కానీ, మెట్రో కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో జరిగినాయి. ఇవన్నిటికీ రాజశేఖర రెడ్డి సపోర్ట్ చేయలేదా? ఇవన్నీ రాజశేఖర రెడ్డి అభివృద్ధి చేయలేదా? ఈరోజు హైదరాబాద్ అంత గొప్ప నగరంగా అయింది. అమరావతిని ఆ విధంగా డెవలప్ చేస్తూ విశాఖపట్నాన్ని IT హబ్గాను, ఆక్వాకల్చర్గా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా అనంతపురం అవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాగా ఈ విధంగా డెవలప్ చేయొచ్చుగా.
వికే అభివృద్ధి వికేంద్రీకరణ అది కదా. దానివల్ల రాష్ట్రానికి అభివృద్ధి ఫలాలు ప్రజలందరికీ అందుతాయి, రాష్ట్రం యొక్క ఆదాయం తలసరి ఆదాయం పెరుగుద్ది, ఇన్కమ్ సోర్సెస్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి గణాంకాల్లో, దేశ గణాంకాల్లోనే పై స్థాయిలో ఉంటాయి. అంతేగాని ఇక వికృత క్రీడతో అక్కడ రాజధాని ప్రజ ప్రజల్ని, అంటే ఇక్కడ రాజధాని ప్రజలు కొంతమంది ఏమంటారంటే రాజధాని ప్రజలు డబ్బులు ఎక్కువ వస్తాయని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఓరే బాబు, రాజధాని ఎక్కడెక్కినా అక్కడ ప్రజలకు మంచి జరుగుద్ది, అక్కడ ఉన్న వాళ్ళకి మంచి జరుగుద్ది. అలా అనుకుని వాళ్ళకి మంచి జరుగుతుందని మన స్వార్థం మన స్వార్థంతోనూ వాళ్ళకి మంచి జరగడం ఏంటని మనం అనుకుంటే ఈ రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి చెందదు. ఇక్కడ ఇది పెడుతున్నారంటే మన స్వార్థ స్వార్థంతో మనం వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే, ఇంకో దిక్కున ఇంకోటి పెడుతున్నారంటే అక్కడ స్వార్థ పడిపోతే, ఈ విధంగా ప్రజల మధ్యన విభేదాలు వైషమ్యాలు పెరుగుకుంటూ పోతే రాష్ట్రం ఎక్కడ సింహంగా అక్కడే ఉంటుంది. ఇది కాదు, అన్యాయం జరిగిన ఎవరికైనా మద్దతు ఇవ్వాల్సిందే. అది అమరావతి రైతులు రూపాయి తీ తీసుకోకుండా తీసుకున్నారు. అక్కడ కొంతమంది టీడీపీ వాళ్ళు భూములు కొన్నారు అనుకోవచ్చు, మీ మాట ప్రకారం ఒప్పుకోవచ్చు. కానీ ఏ విశాఖపట్నం వైసీపీ వాళ్ళు కొనలేదా? ఏదో ప్రాంతంలో అధి అధికారంలో పార్టీ తన అనునాయులకు ఎంతో కొంత వాస్తవాలు మాట్లాడుకుంటే ఎంతో కొంత మేలు పొందే విధంగా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి దా అక్కడ ఉన్నటువంటి సదుపాయాల వల్ల రాష్ట్రానికి ఎంత మేలు అవుతుంది అది గమనించండి. అది ఎక్కువ పర్సంటేజ్ ఉంటే దాన్నే భుజాలకు ఎత్తుకుందాం. ఒకళ్ళిద్దరికి ఏదో స మేలు జరుగుతుంది కదా అని చూడు, కొంతమంది అంటే ఏలుగు దెబ్బ జరిగితే చెయ్యి అంతా నరికేసుకోం, ఆ దెబ్బను ఎలా తగ్గించుకోవాలని ఆలోచిస్తాం. అదేవిధంగా జగ్గిరెడ్డి తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి తప్పే. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు నా మాటలు. ఓకే, జై భారత్, జై భీమ్.